ఇది వస్తేనే
నాకు తెలిసి ఇట్టే వస్తుంది అనుకుంటా.
ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది
కుంకి ఏనుగు వస్తేనే
కుంకి ఏనుగు రావాలా దీని మెల్లిగా
అంటే మీకు వెహికల్ ఆడ వరకు వచ్చే హ్మ్.
వెళ్ళిపోవాలి, అటు ఫారెస్ట్ సైడ్ తీసుకెళ్ళిపోవాలి.
ఏం బా ఒకసారి చూపించు బా నాకు ఒకసారి. అవును,
ఉమ్. సరే అన్న, నీ ఫోన్లో తీసి నాకు
ముందు చిన్నది వెనకాల పెద్దది
ఆ!
అట్లా పెట్టినా.
సార్. ఇట్లే ఇట్లే
పెద్దది
నీళ్ళలోకి వస్తా ఉంది.
వస్తున్నాయి సార్,
అది, పెద్దది అది.
అరవద్దు.
ఇట్టే వస్తాను.
ఓకే ఓకే
అయ్యా, అడవులు గిడవులు అన్నీ కొట్టేస్తా ఉంటాయి. ఆడ మేపేది అంతే.
నీళ్ళల్లో బాగా ఈత ఆడతాయి.
பயந்துட்டு அந்த ஜனத்துங்களை பார்த்து பயந்துட்டு இருக்குதுண்ணா. இன்ஜெக்ஷன் போட்டாங்க அம்மாண்ணா.
நக்கினே.
వెదురుకుప్పం, వెదురుకుప్పం నుంచి కార్వేటి నగరం, కార్వేటి నగరం నుంచి బొమ్మ సముద్రం.
వెదురుకుప్పం కాదు సార్, బొమ్మ సముద్రంకి వచ్చినాయి. మళ్ళీ అన్ని తమిళనాడు పోయినాయి. పొన్నై పొన్నై సైడ్ పోయి.
నమస్కారం, నేను చిత్తూరు టూ టౌన్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా. ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటలకే ఈ ఏనుగులకు సంబంధించిన సమాచారం మనకు రావడం జరిగింది. మిగిలిన బీట్ సిబ్బంది, రక్షకు మరి మేమంతా కూడా ఇక్కడికి వచ్చి దీనికి సరౌండింగ్ లో కూడా పబ్లిక్ అందరినీ కూడా ఆల్రెడీ అలర్ట్ చేసి చేయడం జరిగింది. అయితే మేము ఇక్కడి నుంచి దాన్ని రైడ్ చేయాలని, డ్రైవ్ చేయాలని మన ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా నాకు అప్పుడే ఫోన్ చేశారు. మేము కమాండ్ కంట్రోల్ ద్వారా అందరినీ అలర్ట్ చేసుకుని మేము ఈస్ట్ సిఐ, ఈస్ట్ పోలీసు, అట్లాగే ఫారెస్ట్ వాళ్ళు మేమంతా కూడా కలిసి ఏది కూడా పబ్లిక్ పక్కకి వెళ్తే వాటిని డ్రైవ్ చేయాలని చూస్తున్నాం. దయచేసి ప్రజలకు ఒకటే రిక్వెస్ట్, వాటికి అడ్డంగా వచ్చి ఈ సెల్ఫీలు గిల్ఫీలు తీసుకోవడానికి ప్రయత్నించొద్దు. ఎందుకంటే ఒక్కసారి అది కానీ బయటకు వచ్చి తిరగబడింది అనుకోండి, మనం ఎక్కువ దూరం పరిగెత్తలేం. జరిగే ప్రమాదాలకి మళ్ళీ మనమే నష్టపోవాల్సి జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా దీని సరౌండింగ్ లో ఉండొద్దు. కొంత సార్ వాళ్ళు చెప్పేది ఏమంటే ఫారెస్ట్ దాంట్లో డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఈ ఎండ తగ్గిన తర్వాత అవి బయటకు వచ్చి మూవ్ అవుతాయి అంటున్నారు. ఆ లోపల మేము సరౌండింగ్ ఆ ఏరియాకి సంబంధించినటువంటి నెక్స్ట్ ఆ ఏదైతే హిల్ ఉందో ఆ హిల్కి వెళ్తాయని ఆ సరౌండింగ్ లో ఉన్నటువంటి పబ్లిక్ ని ఈ పొలాల కాడ ఎవరైనా ఉంటే దయచేసి మీడియా మిత్రుల ద్వారా ఒకటే రిక్వెస్ట్, పొలాల దగ్గర ఉండొద్దు, ఆవులు కానీ అక్కడ కట్టేయద్దు. ఎందుకంటే అవి కట్టేసిన ఆవులు అయితే తప్పించుకోలేవు, ధ్వంసం చేస్తాయి. కాబట్టి దీన్ని మేము ఏదైనా ఉంటే వాట్సాప్ గ్రూప్ లో కానీ లేదా మీ ద్వారా కానీ మూవింగ్ ను కూడా మీకు తెలియపరుస్తాం. దాన్ని బట్టి ప్రజలు అప్రమత్తంగా ఉంటారని ఆశిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు Pattabhi, forest range officer, Chittoor west మాట్లాడుతున్నాను. ఇప్పుడు వచ్చిన రెండు ఏనుగులు, ఇవి కూడా టస్కర్స్, మగ ఏనుగులు. ఇవి ఇదే ఏనుగులు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాయి ఈ రూట్లో. ఇవి తమిళనాడులో ఉన్నాయి. యాక్చువల్గా తమిళనాడు నుంచి అటు కార్వేటి నగరం వెళ్ళి నిన్న నిన్నటి రాత్రి మనకు ఎంటర్ అయినాయి ఇటుపక్క. ఇక మైనగొండలపల్లి వరకు పోయి కూడా ఇప్పుడు మళ్ళీ ఎర్లీ అవర్స్లో ఇక్కడికి వచ్చేసాయి, Santapeta చెరువు ప్రాంతానికి వచ్చినాయి. మేము నిన్న మార్నింగ్ నుంచి కూడా అందరికీ ఈ చుట్టుపక్కల గ్రామస్తులకు కానీ రైతులకు కానీ అందరికీ కూడా అవేర్నెస్ చేస్తున్నాము, వాళ్ళు ఏం చేయాలా, వాటికి డిస్టర్బెన్స్ చేయొద్దండి అనేసి. ఇప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ అందరూ వచ్చేసాం. మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ లైన్లన్నీ కూడా కట్ కట్ చేసి ఉన్నాము, పవర్ పవర్ ఆఫ్ చేసి ఉన్నాము.
Clean చేస్తాం, పవర్ రాకుండా.
ప్లస్ ప్రజలకందరికీ కూడా ఇక్కడ ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి, ఉండొద్దండి అని చేసి, ఎందుకంటే ఈ మాబు చూసి అవి డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. అవి ఈ ఎండలో బయట రావు, చెరువులోనే ఉంటాయి. ఈవినింగ్ ఎండ తగ్గిన తర్వాత మళ్ళీ అవి మూవ్ అవుతాయి. వాటిని సురక్షితంగా అడవి వైపు మళ్లించేదానికి మా ప్రయత్నాలు చేస్తున్నాం మేము. దయచేసి అందరూ కూడా మీ ద్వారా మేము తెలియజేయడం, ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బయట తిరగకుండా, ఎస్పెషలీ వైట్ డ్రెస్సులు, వైట్ క్లాత్లు వేసుకోవద్దండి, ఎందుకంటే అవి రివర్ట్ అవుతాయి. ఎవరు కూడా పొలాల వైపు వెళ్ళొద్దని, వాళ్ళ పశువులు కూడా ఇళ్ళ దగ్గరనే పెట్టుకోవాలని చెప్పేసి మాకు కోఆపరేట్ చేయండి. వాటిని సురక్షితంగా అడవి వైపు మళ్ళిస్తాం మేము.